ఎరుగరు.
ఇక్కడ భగవంతుడు ఏం చెప్తున్నాడంటే అర్జునుడితో ఒకసారి ఆ శ్రీకృష్ణుడిని అడుగుతారనమాట అర్జునుడు. ఏమంటే, ఓ కృష్ణ, ఆ యుద్ధం చేయటం వల్ల ఇవన్నీ నష్టపడతారు. బంధువులు, మిత్రులు, తర్వాత స్నేహితులు, తాతలు, తండ్రులు, వీళ్ళందరూ బంధువులందరూ కూడా నశింపవుతారు. అప్పుడు కులం అంతా నాశనం అవుతుంది. ఆ కులం నాశనం అయితే సంకర జాతి వస్తుంది, దుర్మార్గులు, హీనులు ఉంటారు. అలాంటి వ్యక్తుల వల్ల ఈ రాజ సంప్రదాయం ఉన్న స్త్రీలందరూ పతనం చెందుతారు. అప్పుడు వీళ్ళందరూ కూడా నీచమైన జాతికి సంబంధించిన వాళ్ళు పుడతారు. ఇది అపరాధం కదా, అందువల్ల ఈ యుద్ధం చేయలేనంటే అప్పుడు భగవంతుడు ఏమంటాడంటే, ఈ యుద్ధము అంతకితమే వీళ్ళందరూ చనిపోయారు, కీర్తి నీకు వస్తుంది. రాజుగా నువ్వు చేయాల్సిన ధర్మము అతతాయిలని 6 రకాలు ఉంటారు, 5 రకాల వాళ్ళందరూ చంపాలి. చంపపోతే రాజ్యం మనుగడలో ఉన్నది. ఇప్పుడు మొన్న మనకి అక్కడ కాశ్మీర్లో వాళ్ళు కిరాతకంగా చంపేశారు, అంటే ఉగ్రవాదులు. అట్లాగే వీళ్ళు కూడా కౌరవులు కూడా ఉగ్రవాదుల కన్నా ఇంకా భయంకరమైన వాళ్ళు. అన్నంలో ఇష్టం పెడతాం, లక్కింటి తగల పెడతాం, తర్వాత వాళ్ళకి ఎన్నో రకాల అపకారాలు చేసి రాజుబిడ్డని ఆ వస్త్రాపహరణం చేయాలని చూడటం, ఇలాంటి నీచమైన పాపకర్మలు చేశారు. ఇలాంటి వాళ్ళని చంపపోతే నువ్వు రాజు కాదు, రాజ్యాన్ని రక్షించలేదు, ధర్మాల్లో ఉండట్టు కాదు. బంధువులు మిత్రులైనా సరే పాపాన్ని కొట్టుకడితే వాళ్ళైనా సరే చనిపోవాల్సిందే. అయినా వీళ్ళందరినీ నేను చంపేశాను, నువ్వు కాకపోతే రాజ్యం అనుభవించుతావు, కీర్తి పొందుతావు. నా మాట వినటం వల్ల, భక్తుల వల్ల నీకు అవన్నీ జరుగుతాయి. అదంతా అంతక్రితమే నేను వీళ్ళని చంపా. కాకపోతే నువ్వు చంపినట్టు, నువ్వు బాణాలు వేసినట్టు, వాళ్ళు తగిలినట్టు, మరణించినట్టు మాత్రం లోకానికి తెలుస్తుంది. కానీ అందరినీ చంపేది నేనే అని భగవంతుడి నోరు ద్వారా నోట్లోకి అందరూ కూడా ఆయన పంటి కింద భయంకరమైన అగ్ని జ్వాలలు వస్తూ ఉంటాయి. దాని పంటి కింద నోట్లోకి వెళ్ళిపోతూ ఉంటారు ఈ కౌరవులు, రాక్షసులు, ఈ సేనాని అందరూ కూడా వెళ్ళిపోతూ ఉంటారు. వాళ్ళందరూ చూసిన తర్వాత అప్పుడు అర్జునుడు యుద్ధం చేస్తాడు. అప్పుడు అడుగుతాడు అనమాట. అప్పుడు చెప్తాడు, ఓ అర్జున, నీకు నాకు చాలా జన్మలు జరిగినాయి. నువ్వు జీవాత్మ కనుక శరీరం వదిలేసిన తర్వాత అన్నీ మర్చిపోతావు. నేను భగవంతుని కనుక నాకు అన్నీ గుర్తుంటాయి. ఎప్పుడెప్పుడు ఏం జరిగిందో అందరి గురించి తెలుసు నాకు. తర్వాత జరిగేది తెలుసు, జరగబోయేది తెలుసు, జరుగుతున్నది కూడా నాకు ఒక్కడికే తెలుసు. నేను భగవంతుణ్ణి, అందరిలో ఉంటా, దేవతల్లో సర్వజీవుల్లో భగవంతుడిగా ఉంటాను కనుక నాకొక్కడికే అన్నీ తెలుస్తాయి అని భగవంతుడు ఈ శ్లోకంలో చెప్తున్నాడు అనమాట. జరిగేది, జరగబోయేది, జరుగుతున్నది అన్నీ కూడా నాకే తెలుసు. నా గురించి ఎవరికి అందరికీ సరిగా తెలియదు. అందరి జీవాత్మల గురించి కూడా నాకు తెలుసు. మనం తర్వాత కింద జన్మలు ఏంటో భగవంతుడు తెలుసు, తర్వాత ఏ జన్మ ఇవ్వాలో ఆయన తెలుసు. ఎందుకంటే అందరిలో ఉండేది పరమాత్ముడిగా శ్రీకృష్ణుడు భగవానుడు, ఆయన ఒక్కడే సర్వజీవుల్లో పరమాత్ముడిగా ఉంటాడు కనుక ఆయన ఒక్కడికే తెలుసు. అరే ముత్తేన
ఇచ్ఛాద్వేష సముత్థానేన
ఇచ్ఛాద్వేష సముత్థేన
ద్వంద్వమోహేన భారత
ద్వంద్వమోహేన భారత
సర్వభూతాని సమ్మోహం
సర్వభూతాని సమ్మోహం
సర్గే యాంతి పరంతప.
సర్గే యాంతి పరంతప.
ఒకసారి చెప్పండి.
ఇచ్ఛాద్వేష
సముత్థేన ఇచ్ఛాద్వేష సముత్థేన
సముత్థేన ఇచ్ఛాద్వేష సముత్థేన ద్వంద్వమోహన భారత
ద్వంద్వ మోహేన భారత
భారత
ద్వంద్వమోహేన భారత సర్వభూతాని
సర్వభూతాని
సమ్మోహం సర్వభూతాని సమ్మోహం సర్గే యాంతి పరంతప.
సమ్మోహం సర్గే యాంతి పరంతప.
చెప్పండి అందరూ. ఓ భరతవంశీయుడా, శత్రువులను జయించిన వాడా, కోరిక ద్వేషము నుండి కలిగినట్టి ద్వంద్వాలచే మోహితులై జీవులందరూ భ్రాంతిలో జన్మిస్తున్నారు.
ఓ భరతవంశీయుడా, శత్రువులను జయించినవాడా, కోరిక ద్వేషము నుండి కలిగినట్టి ద్వంద్వాలచే మోహితులై జీవులందరూ భ్రాంతిలో జన్మిస్తున్నారు.
భగవంతుడు ఏమన్నాడంటే శత్రువులందరిని జయించిన వాడా, భక్తుడిని పొగుడుతూ భగవంతుడు చెప్తున్నాడు అనమాట. ఆయనకు ఉత్సాహం, అర్జునుడికి ఉత్సాహం ఇవ్వటం కోసం, తర్వాత అర్జునుడు బాగా విజయం సాధించడం కోసం అతన్ని భగవంతుడు మధ్యలో ఓ భరతవంశీయుడా అని భగవంతుడు పొగుడుతూ ఉంటాడు. ఎందుకంటే అర్జునుడు కూడా భగవంతుడి యొక్క నరనారాయణ అంశమని, అందువల్ల అర్జునుడు కూడా ఏం తక్కువ కాదు. ఆ విధంగా కోరికలు ద్వేషాల నుండి కలిగినట్టి ద్వంద్వాలు మనకన్నీ సుఖ దుఃఖాలన్నీ కూడా కోరిక వల్ల వస్తూ ఉంటాయి అన్నమాట. కోరికలు, తర్వాత ద్వేషము, ఎవరి మీద ద్వేషంతో జీవిస్తున్నాం అనుకో, ఆ ద్వేషంతో జీవించడం వల్ల దుఃఖము మనకు వస్తుంది. అట్లాగే కోరికలతో, రకరకాల కోరికలతో మనం వెళ్తూ ఉన్నాం అనుకో, చాలామంది అందరు లోకం అంతా కూడా దేవుడి దగ్గరికి వస్తే భగవంతుడి దగ్గరికి అందరూ కోరికలతో వస్తారు. స్వామి నాకు ఉద్యోగం రావాలి, బాగా చదువు రావాలి, ఆరోగ్యంగా ఉండాలి, ఏదో ఒక రకమైన కోరికతోనే అందరూ కూడా భగవంతుడిని కోరుతూ ఉంటారు. నేను కూడా కృష్ణ భక్తులు అయినప్పుడు ఆ విధంగానే కోరి విషయం అది. అందువల్ల అందరూ కోరికలతో జీవిస్తారు. ఆ కోరికల వల్లే ఆ దుఃఖానికి కారణం. ఎందుకంటే ఏదైనా సరే కోరిక దొరకదు. మనం భక్తి చేస్తూ ఉండాలి. భగవంతుడు తెలుసు ఎవరికి ఏమి ఇవ్వాలా, ఎవరికి ఏం చేయాలని. కుచేలుడు ఎప్పుడు కూడా, కుచేలుడు శ్రీకృష్ణుడి దగ్గరికి వెళ్ళాడు. భార్య చెప్పింది, నీ ఫ్రెండ్ భగవంతుడు ఆయన మనకి దరిద్రంలో ఉన్నాము, సకల సంపదలు ఇస్తాడు, ఒక్క మాట అడిగితే చాలు, ఆయన దగ్గర ఎంతో మంది లక్ష్మీదేవులు ఉన్నారు, మన జీవితాలు సుఖం పడతాయంటే. అప్పుడు కుచేలుడు భగవంతుడి దగ్గరికి వెళ్ళి ఆ భగవంతుడు కుచేలుని చూడగానే బ్రాహ్మణుడని ఆ శ్రీకృష్ణుడు, రుక్మిణీదేవి, సత్యభామ, రాణులందరూ కూడా ఆయనకి శ్రీకృష్ణుడే పాదసేవ, పాదాలు కడుగుతూ ఉంటాడు, రాణులేం నీళ్లు పోస్తూ ఉంటారు, కొంతమంది ఇసురుతూ ఉంటారు. ఈ మర్యాదలు సేవలన్నీ చేసేదానికి ఆ కుచేలుడికి భగవంతుడు, ముల్లోకాలకు ప్రభు అయిన భగవంతుడు నాకు సేవ చేశాడు, నాకు సేవ చేశాడు కనుక ఆ భాగ్యం కన్నా ఈ సంపదల భాగ్యం నాకెందుకు? సంపద లేకపోయినా, తినపోయినా, అడుగు తిన్నా, మొత్తం క్షీణించిపోయినా, మొత్తం కుటుంబాలు పోయినా పర్వాలేదు, కానీ నేను మాత్రము ఈ పురుషోత్తముడి యొక్క దివ్యమైన ప్రేమ నాకు ఇచ్చాడు, అది చాలని వెళ్ళిపోయాడు. అయితే భగవంతుడు ఏం చేశాడు? భగవంతుడు దేవతలు పొందలేని సంపదలన్నీ కూడా కుచేలుడికి ఇంటికి వెళ్ళేదానికి అన్నీ ఇచ్చాడు. అందుకనే కోరిక ఏది అడగకూడదు, మనం భక్తి చేయాలి. మనం ఎంత భక్తి చేస్తున్నామో మనం లెక్కేసుకోవాలి. ఈరోజు ఎన్ని మాలలు చేశాం, ఎంత జపం చేశాం, భగవద్గీత చదివామా, భాగవతం చదివామా, భగవంతుడిని దర్శనం చేస్తున్నామా, మంగళహారతి ఇచ్చామా, భగవంతుడి ధూపదీపాలు వెలిగించామా, భగవంతుడికి ప్రసాదాలు పెట్టామా, మంచి మంచి ప్రసాదాలు పెట్టామా, భక్తులు సాంగత్యం చేశామా, భగవంతుడి గురించి గురువు దగ్గర విన్నామా, ఇవన్నీ మనము మన జీవితంలో భగవంతుడి సేవా కార్యక్రమాలలో నిమగ్నమై ఉంటే భగవంతుడు ఆటోమేటిక్ మన జీవితం యోగక్షేమ వహామ్యహం. భక్తులకి యోగక్షేమాన్ని కృష్ణుడే చూస్తాడు. ఆయన కోసం కొంచెం పనిచేసిన మిగతా వాళ్ళందరూ 8 గంటల సేపు అంతు లేకుండా పనిచేస్తూ ఉంటారు. ఆ అంతు లేకుండా పనిచేసిన వాళ్ళకి ఏంటంటే వాళ్ళకి దక్కాల్సిన వాటిగా దక్కిద్ది, స్వల్పం అశ. అది ఎంతవరకు రావాలో అంతవరకు వచ్చింది. వాళ్ళ గుణాలను బట్టి, వాళ్ళ కర్మలను బట్టి, వాళ్ళ జీవితానికి సంబంధించిన ఎంత పని చేసినా అంతే వస్తుంది. ఒక వ్యక్తికి 1,00,000 రూపాయలు రావచ్చు, ఒక వ్యక్తికి 1000 రూపాయలు రావచ్చు, ఒక వ్యక్తి 200 వస్తాయి. ఇప్పుడు ఊడిసేవాళ్ళు తుడిచేవాళ్ళు ఉంటారు, వాళ్ళకి 200 వస్తాయి. అందువల్ల ఈ మానవ జన్మలో ఇవన్నీ వస్తూ ఉంటాయి. కానీ కృష్ణుడు మాత్రం భక్తి చేస్తూ ఉంటే మనకి ఈ అన్నిటికన్నా అనుకోకుండా ఈ కర్మ నాశనం అయిపోయి, భౌతిక కర్మ నాశనం అయి పూర్వజన్మ నుంచి వచ్చే బాధలన్నీ దుఃఖాలు పోయి మనకి దివ్యమైన సుఖాన్ని, తర్వాత శాంతిని, ఆనందాన్ని, ఆరోగ్యాన్ని, తర్వాత జీవితంలో భగవంతుడు అంత్యంలో శ్రీకృష్ణుని చేరుస్తాడు ఆయన. హరే కృష్ణ. అది మనం జీవితంలో ప్రతిరోజు లెక్కేసుకోవాలి, మనం ఎన్ని మాలలు చేశాం, ఎంత కృష్ణ చైతన్యంలో అంటే మన బాధ ఎందుకు వస్తుందంటే మనం భగవత్ చైతన్యంలో ఎక్కువ లేకపోతే బాధ మాయ వస్తుంది. రెండే రెండు ఉన్నాయి ఈ లోకంలో, ఒకటి మాయ, ఒకటి కృష్ణుడు. కృష్ణుడిని మర్చిపోతే మాయ వల్ల దుఃఖం వస్తుంది, ఎప్పుడు బాధ వస్తుంది, ఒకదాని తర్వాత ఒకటి పైకి ఎక్కలేము. అదే కృష్ణుడిలో ఉన్నాం అనుకోండి, సూర్యుడు లాంటి వాడు శ్రీకృష్ణుడు. సూర్యుడు రాగానే చీకటి ఉండదు. శ్రీకృష్ణ చైతన్యంలో ఎంత బాగా మనం పెరుగుతూ ఉంటే మనం అంత ఆనందకరమైన జీవితం అంతా శాశ్వతంగా గడపవచ్చు. అదంతా మన జీవితం మన చేతిలోనే ఉంది.
గురువులు చెప్పిన విధంగా జపం చేయటం, ఏకాదశి పాటించడం, తర్వాత భగవద్గీత చదవటం, వినటం, తర్వాత భగవంతుడికి పొద్దున సాయంత్రం మంగళారతి సంధ్యావేళలో బ్రహ్మముహూర్తంలో సేవ చేయటం. ఈ విధంగా మానవుడు కృష్ణ సహిత కర్మ భగవంతుడితో సంబంధం పెట్టుకుని జీవిస్తే హాయిగా జీవిస్తారు. హరే కృష్ణ. ఈ కోరికలు, ద్వంద్వాలు, దుఃఖాలు అన్నీ పోతాయి. ఇంకో శ్లోకం చెప్పి ఆపేద్దాం. ఏషాం త్వంతగతం పాపం జానానాం పుణ్యకర్మణాం తే ద్వంద్వమోహ నిర్ముక్త భజంతే మాం దృఢవ్రతాః.
ఏషాం త్వంతగతం పాపం జానానాం పుణ్యకర్మణాం ఏ ద్వంద్వమోహ నిర్ముక్త భజంతే దృఢవ్రతాః.
ఏషాం త్వంతగతం పాపం
येषां त्वन्तगतं పాపం
జానానాం పుణ్యకర్మణాం
జానానాం
పుణ్యకర్మణాం
తే ద్వంద్వమోహ నిర్ముక్త తే ద్వంద్వమోహ నిర్ముక్త భజంతే మాం దృఢవ్రతాః.
భజంతే మాం దృఢవ్రతాః.
ఇంకోసారి చెప్పనా? ఏషాం త్వంతగతం పాపం జనానాం పుణ్యకర్మణాం
పుణ్యకర్మణాం
ద్వే ద్వంద్వమోహ నిర్ముక్త భజంతే మాం దృఢవ్రతాః.
భజంతే మాం దృఢవ్రతాః.
పూర్వజన్మలోను
పూర్వజన్మ పాపం
అందరూ చెప్పమా
येषां
ఏషాం త్వంతగతం
ఏషాం
త్వంతగతం పాపం జనానాం పుణ్యకర్మణాం తే ద్వంద్వ మోహ నిర్ముక్తా
పాపం జనానాం పుణ్యకర్మణాం తే ద్వంద్వ మోహ నిర్ముక్త
నిర్ముక్త భజంతే మాం దృఢవ్రతాః.
భజంతే మాం దృఢవ్రతాః.
దృఢవ్రతాః.
పూర్వజన్మలోను ప్రస్తుత జన్మలోను పుణ్యరీతిలో వర్తించువారు పాపములు పూర్తిగా నశించిన వారు అయిన జనులు భ్రాంతిమయ ద్వంద్వాల నుండి ముక్తులై స్థిరనిశ్చయంతో నా సేవలో నెలకొంటారు.
పూర్వజన్మలోను ప్రస్తుత జన్మలోను పుణ్యరీతిలో వర్తించువారు పాపమును పూర్తిగా నశించిన వారు అయిన జనులు భ్రాంతిమయ ద్వంద్వాల నుండి ముక్తులై స్థిరనిశ్చయంతో నా సేవలో నెలకొంటారు.
ఇక్కడ భగవంతుడు ఏం చెప్పారంటే, మనకు అంతక్రితం జన్మలో కూడా కృష్ణ భక్తి చేశాం మనం. ఆ కృష్ణ భక్తి చేయటం వల్ల ఈ జన్మలో కృష్ణ భక్తులుగా జన్మించాం. మిగతా ఏ జన్మలో ఏ భక్తి చేసినా కానీ తర్వాత జన్మలో ఆ భక్తులుగా జన్మిస్తారని భగవంతుడు భక్తులుగా జన్మిస్తారని లేదని భగవంతుడు చెప్పాడు.
అయితే కృష్ణ భక్తి పూర్వజన్మలో చేసి ఏదైనా అంత్యంలో సంపూర్ణంగా చేయలేకపోతే ఈ జన్మలో మళ్ళీ భక్తులుగా జన్మిస్తారు. భక్తులుగా జన్మించి ఈ జన్మలో ఆ భక్తి అంతా సంపూర్ణంగా అభ్యాసం చేసి ఆ భక్తికి సంబంధించిన జ్ఞానము భక్తి సంపూర్ణంగా చేసి వాళ్ళందరూ కూడా ఆ స్థిర నిశ్చయంతో స్థిరంగా ద్వంద్వ భ్రాంతులు సుఖదుఖాలు వచ్చినా పట్టించుకోకుండా, భక్తులు ఎప్పుడు సుఖదుఖాలు పట్టించుకోరు. పాండవులు చాలా విపత్తులు వస్తాయి, అయినా సరే వాళ్ళు ఎప్పుడు కూడా దానివల్ల భయపడిపోయి కృష్ణుడిని మర్చిపోతాం అట్లాంటివి ఎప్పుడు చేయలేరు. అవి సుఖదుఖాలు సహజంగా వస్తూ ఉంటాయి. సుఖదుఖాలకే శరీరం వల్ల సుఖదుఖాలు వస్తూ ఉంటాయి. మనకి పాంచి భౌతిక శరీరమే సకాలానికి సకల దుఃఖాలకి కారణం. అందుకని భగవద్గీతలో దుఃఖాలయం అశాశ్వతం, ఎప్పుడు బాధలు ఉంటాయి, శాశ్వతంగా ఏది సుఖం ఉండదు. అది గ్రహించి మనం ఈ రెండింటిని పట్టించుకోకుండా ఉండాలి. అయితే కృష్ణ భక్తిలో ఉంటే మాత్రం ఆ రెండింటిని పట్టించుకోరు. మామూలుగా ఆ కృష్ణ భక్తులు లేకపోతే దుఃఖం వచ్చినప్పుడు చాలా బాధ గిలగిలా కొట్టుకుంటూ ఉంటారు. ఆ సుఖం వచ్చినప్పుడు నాకన్నా గొప్ప వ్యక్తి లేరని పరమానందంతో, ఇప్పుడు రాజకీయ నాయకులు గెలిచినప్పుడు ఆనందపడుతూ ఉంటారు, వాడిపోయినప్పుడు చాలా అంతు లేకుండా బాధపడుతూ ఉంటారు. ఆ విధంగా ద్వంద్వాల్లో చిక్కుకుని అందరూ ఉంటారు. నా భక్తులు మాత్రం అట్లాంటివి ఉండరు. నా భక్తులు స్థిర చిత్తంతో అంతకితం జన్మలో చేయటం వల్ల ఈ జన్మలో వాళ్ళకి భక్తి వస్తుంది. వాళ్ళు నా సేవలో ఉండి నిరంతరం పరమానంద సుఖంలో ఉంటారని చెప్పారు. హరే కృష్ణ. జాయ్ భగవద్గీత మహాశాస్త్రానికి అందువల్ల అందరూ రోజు అభ్యాసం పెంచాలి, ఎక్కువ చేయాలి.
జై.
వర్షము ఎండ అవన్నీ పట్టించుకోకూడదు. మనం ఏం కొట్టుకుపోము, గాలి వాన కాదు తుఫాను కాదు, గొడిగేసుకుని రావాలి. భక్తి నేర్చుకోవాలి, భగవంతుడి గురించి తెలుసుకోవాలి. వారానికి ఒకసారి పద్దాక దొరకదు ఇది. ఊరినే గాలి వచ్చినా ఎండ వచ్చినా చుట్టాల ఫంక్షన్లు వచ్చినా అలాంటి వాటికి మానకూడదు. అవన్నీ ఇంకో రోజు వాయిదా పెట్టుకోవాలి. మనం చెప్పాలి, ఫంక్షన్లు వస్తే ఆదివారం నాడు మాత్రం మేము రాము అని చెప్పాలి. అట్లా చెప్తేనే మీరు భక్తిలో ఉంటారు. భక్తిలో లేకపోతే చాలా ప్రమాదం, చాలా భౌతిక ప్రపంచం చాలా ప్రమాదకరమైనది. ఆలోచించుకుని జీవించడం అదంతా మన చేతిలోనే ఉంది. హరే కృష్ణ.
హరే.